Hi friends, good evening. మరి ఒక కొత్త ప్రోడక్ట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసింది. అది కూడా ఆన్లైన్ ట్రెండింగ్ ఉన్న సారీస్ అండి. వావ్ అంటే అదేనేమో బడ్జెట్ ఫ్రెండ్లీలో చూడండి ఒకసారి ఎంత బాగుందో. మనకు శారీ అనేది అవుట్పుట్ ఈ విధంగా ఉంటుంది. ఇదంతా మనకు జరీ వీవింగ్ బార్డర్. ఇక్కడ పెన్ కలంకారీ ఉంటుంది కదా, అలాంటి ప్రింట్ అయితే వస్తుంది. కంప్లీట్ ఇలాంటి లైన్స్ ప్లస్ బ్లౌజ్ అండ్ పళ్ళు. చూడ్డానికైతే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. జస్ట్ ప్రైస్ ఎక్స్పెక్ట్ చేయండి 570 రూపీస్ ఓన్లీ, 570 రూపాయలు. చాలా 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 మంచి కలెక్షన్ అండి. ఇంకొకటి ఏంటంటే మనకు కట్టుకుంటే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. డే మొత్తం కూడా క్యారీ చేయొచ్చు. గ్రాండ్ లుక్లో ఉంటుంది. ఇదంతా చూడండి, పై లైన్స్ అన్ని మనకు వీవింగ్లో వస్తుంది. ఈ బార్డర్ కూడా వీవింగ్లో వస్తుంది. ఇలాంటివి మీకు ఎక్కడైనా 650 రూపీస్ వర్తబుల్ ఉంటుంది. మన దానిలో ఎప్పుడు బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తున్నాం కదా, మీ అందరికీ తెలిసిందే, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ 570 రూపీస్లో మాత్రం నేను ఇచ్చేస్తున్నా. ఇదంతా మనకు జరీ బార్డర్ ఇలా కంటిన్యూయేషన్ ఉంది. ఇది వీవింగ్లో వస్తుంది, ఇది కూడా జరీయే. కలర్ అయితే అద్రిపోయే లుక్లో ఉంది. బార్డర్ అయితే చిన్న బార్డర్ వచ్చేసి టెంపుల్ డిజైన్లో పెన్ కలంకారీలో ఉంది. నేను ప్రతి ఒక్క శారీ అయితే నేను లైవ్ వీడియోలో ఓపెన్ చేస్తున్నా. ఇందులో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా ఒకసారి లైవ్ వీడియో చెక్ చేయండి. చెక్ చేసినాకనే బై చేయండి. చూసారా ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీస్, అందమైన చీరలు అతి తక్కువ ధరలో మన Sri Lakshmi Botiqueలో. ఏమంటారు మరి? వచ్చేసేయండి, ఇంకెందుకు లేట్. అండ్ డైలీ డైలీ అయితే కొత్త కొత్త అప్డేట్స్ ఉంటుంది. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకొస్తుంది మన Sri Lakshmi Boutique. Thank you.